Paadi Pantalu Channel చూస్తున్న రైతులకు స్వాగతం. నా పేరు రవి. నేను బాదంపూడి నందు మత్స్యశాఖ అభివృద్ధి అధికారిగా సేవలందిస్తున్నాను. ఈరోజు దేశీయ చేపల విత్తన ఉత్పత్తి మరియు యాజమాన్యం కార్యక్రమంపై అవగాహన కల్పించబడుతుంది. దేశీయ చేపల విత్తనం యొక్క ఆవశ్యకత: నాణ్యమైన చేపల విత్తనము అధిక దిగుబడులను అందిస్తుంది. చేప మాంసానికి ప్రజల నుండి ప్రాధాన్యత పెరిగి వారికి ఒమేగా క్రొవ్వు ఆమ్లాలు, తేలికగా అరిగే మాంసకృతులు ఇచ్చే ఆహారంగా చేపలకు దేశీయంగా డిమాండ్ పెరుగుతున్నది. పెరుగుతున్న ప్రజల ఆహార అవసరాలు, పుష్కలంగా అందుబాటులో ఉన్న జలవనరులు సమృద్ధిగా వినియోగించి అధిక చేపల ఉత్పాదకత మరియు చేపల ఉత్పత్తి సాధించాలంటే నాణ్యమైన చేపల విత్తనము కావాలి. నాణ్యమైన చేపల విత్తనము చేపల ఉత్పత్తి ఖర్చును గణనీయంగా తగ్గించి రైతులకు లాభాలను చేకూరుస్తుంది. చేపల విత్తన ఉత్పత్తి మొదటిగా తల్లి చేపల నుండి ప్రారంభమవుతుంది. తల్లి చేపలను రెండు ఇష్టు మూడు నిష్పత్తిలో హార్మోన్ ఇంజెక్షన్ ద్వారా కృత్రిమ ప్రజననం జరిపి గుడ్లను ఉత్పత్తి చేసి వాటిని హ్యాచింగ్ పూల్ నందు హ్యాచింగ్ చేస్తారు. ఈ విధంగా మూడు రోజుల తర్వాత స్పాన్ ఉత్పత్తి హ్యాచింగ్ పూల్ నందు జరుగుతుంది. హ్యాచింగ్ పూల్ నందు జరిగిన స్పాన్ను రైతులు వారి మత్స్య క్షేత్రాల్లో పెంచడానికి తీసుకెళ్లడం జరుగుతుంది. చేపల విత్తనోత్పత్తి. చేపల విత్తనోత్పత్తిలో నర్సరీ దశ, రేరింగ్ దశలు ఉంటాయి. నర్సరీ దశలో స్టాకింగ్కి ముందు స్టాకింగ్, స్టాకింగ్ తర్వాత యాజమాన్యం ఉంటుంది. స్టాకింగ్కి ముందు యాజమాన్యంలో చెరువు తయారీ, లైమింగ్, ఎరువుల వాడకం ఉంటుంది. స్టాకింగ్కి ముందు యాజమాన్యంలో భాగంగా చెరువు తయారీ చేయవలసి ఉంటుంది. రైతులు చెరువులో నీటిని మొత్తాన్ని బయటకు తోడివేసి చెరువును పూర్తిగా ఎండబెట్టాలి. చెరువును ఎండబెట్టే విధానంలో చెరువు యొక్క అడుగుభాగం పీటల వారి చెరువు వెంట నడవడానికి అనుకూలంగా ఉండాలి. చెరువును ఎండబెట్టలేని పక్షంలో చెరువులోని కలుపు చేపలను నివారించడానికి బ్లీచింగ్ పౌడర్, రొటినాన్, ఫ్యూమిగెంట్ ట్యాబ్లెట్స్ వంటి వాటిని వినియోగించి కలుపు చేపలను నివారించవచ్చును. ఈ విధంగా కలుపు చేపలను నివారించినప్పుడు వాడిన bleaching powder, rotenone, fumigant tablets యొక్క విష ప్రభావం తగ్గే వరకు వేచి చూడవలసి ఉంటుంది. చెరువులో ఈ విధంగా విష ప్రభావం చేత కలుపు చేపలను నివారించిన తర్వాత సున్నం వాడవలసి ఉంటుంది. సున్నాన్ని ఎకరానికి రెండు వందల కేజీల చొప్పున చెరువు అడుగు భాగంలో చెరువు గట్ల వెంబడి సమానంగా వెదజల్లాలి. ఈ విధంగా వెదజల్లిన తర్వాత ఎండిన చెరువులో అయితే దుక్కి దున్నడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. సున్నం చల్లని చెరువు తదుపరి వారం రోజుల తర్వాత ఎరువులను వినియోగించవలసి ఉంటుంది. ఎరువుల వినియోగంలో భాగంగా సేంద్రియ ఎరువులు, రసాయనిక ఎరువులు రెండింటిని మూడు నుంచి నాలుగు రోజుల పాటు మాగబెట్టి తర్వాత వాటిని చెరువులో సమానంగా వెదజల్లాలి. ఈ విధంగా వెదజల్లడానికి సేంద్రియ ఎరువులుగా పశువుల పేడ, లేదా కోళ్ల పెంట వంటి వాటిని సుమారు నాలుగు వందల నుంచి ఆరు వందల కేజీలు ఎరువును మరియు వేరుశనగ చెక్క ముప్పై నుండి నలభై ఐదు కేజీలు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ముప్పై నుంచి నలభై ఐదు కేజీలు మూడింటి మిశ్రమాన్ని నీటితో పూర్తిగా తడిపి మాగబెట్టి నాలుగు రోజుల తర్వాత చెరువులో వెదజల్లాలి. ఈ విధంగా వెదజల్లిన తర్వాత చెరువులో వృక్ష ప్లవకాలు అభివృద్ధి చెంది చెరువు యొక్క నీటి రంగు లేత ఆకుపచ్చ రంగుకి మారుతుంది. ఈ విధంగా చెరువు యొక్క నీరు లేత ఆకుపచ్చ రంగుకు మారిందో లేదో సరి చూసుకోవాలి. ఆ విధంగా వచ్చిన నీటిని పరిశీలించి ఆ నీటిలో వృక్ష ప్లవకాలు ఉన్నవి లేనిది పరీక్షించుకోవాలి. అదేవిధంగా రసాయనిక ఎరువులు, సేంద్రియ ఎరువులు వాడిన తర్వాత చెరువులో కీటకాలు వృద్ధి చెందుతాయి. ఈ వృద్ధి చెందిన కీటకాలు ఆ నీటిలో స్టాక్ చేయవలసిన స్పాన్ను నష్టం చేకూరుస్తాయి. కనుక ఈ కీటకాలను నివారించడానికి డిప్తెరిక్స్, సుమిథియాన్ వంటి క్రిమి సంహారకాలను, ఆయిల్ వంటి వాటిని వాడి నిర్మూలించాలి. ఈ విధంగా నిర్మూలించిన తర్వాత తెప్పరిల్లిన కీటకాలను వల సహాయంతో బయటకు తొలగించి ఆ తర్వాత మనం చెరువులో వదవలసిన స్పాన్ను ముందుగా పరీక్షించుకోవాలి. అనగా మనం అనుమతి కలిగిన హ్యాచరీల నుండి స్పాన్ను తీసుకుని రావాలి. అలా తీసుకొచ్చిన స్పాన్ను కొన్ని పిల్లలను ఒక హాపాలో మనం తయారు చేసుకున్న చెరువులో ఇరవై నాలుగు గంటల పాటు పరీక్షించి ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ స్పాన్ యొక్క చురుకుదనం పరిశీలించి ఆ స్పాన్ చురుగ్గా ఉన్న ఎడల తదుపరి స్పాన్ స్టాక్ చేయడానికి చెరువు సిద్ధంగా ఉన్నట్టుగా భావించాలి. ఎకరానికి ముప్పై నుండి నలభై లక్షల స్పాన్ను చల్లని సమయాల్లో ఉదయం కానీ సాయంత్రం కానీ తీసుకొచ్చిన స్పాన్ బ్యాగులను ముందుగా చెరువులో వదిలి బ్యాగుల్లో ఉన్న నీటి యొక్క ఉష్ణోగ్రత, చెరువు యొక్క ఉష్ణోగ్రత రెండు సమానంగా చేరే వరకు కొంత సమయం కేటాయించిన తర్వాత బ్యాగుల్లో ఉన్న స్పాన్కి చెరువులో ఉన్న నీటిని కొద్ది కొద్దిగా జోడిస్తూ చెరువు యొక్క నీటికి స్పాన్ను అలవాటు చేయవలసి ఉంటుంది. ఈ విధంగా చేయడాన్ని అక్లిమటైజేషన్ అంటారు. అక్లిమటైజేషన్ ప్రక్రియ చేస్తూ స్పాన్ని చెరువులో స్టాక్ చేయవలసి ఉంటుంది. స్పాన్ స్టాక్ చేసిన తర్వాత మొదటి రెండు రోజులు ఆహారంగా చెరువులో ఉన్న సహజ సిద్ధమైన ఆహారాన్ని స్పాన్ తీసుకుంటుంది. మూడవ రోజు నుండి అనుబంధ ఆహారంగా వేరుశనగ చెక్క బాగా నానబెట్టి ఆ యొక్క ద్రావణాన్ని ఎకరానికి పదిహేను కేజీలు చొప్పున ఇవ్వాలి. మొదటి వారం మేతను శరీర బరువుకు సమానంగా ఇవ్వాలి. తర్వాతి వారం నుండి మొదటి వారం ఇచ్చిన మేతకు రెట్టింపు మేతను ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో వేరుశనగ చెక్క, తౌడు రెండింటిని మిశ్రమంగా ఇవ్వాలి. ఈ విధంగా ఇరవై ఎనిమిది రోజులకు స్పాన్ ఫ్రై దశకు చేరుకుంటుంది. ఈ విధంగా స్పాన్ను ఫ్రై దశకు చేరుకునే కల్చర్లో బ్రతుకుదల శాతం నలభై నుండి యాభై శాతం వరకు ఉంటుంది. అనగా ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు స్టాక్ చేసిన స్పాన్ పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు మనకు ఫ్రై దశకు చేరుకుంటుంది. విత్తన ఉత్పత్తిలో చెరువులో నీటి యాజమాన్యం. చెరువులో నీరు యొక్క రంగు లేత ఆకుపచ్చ రంగుగా ఉండే విధంగా తగు జాగ్రత్తలు చూసుకోవాలి. ముదురు ఆకుపచ్చ రంగుకు చేరితే నీటిని వెంటనే మార్పిడి చేసి ఆ నీరు లేత ఆకుపచ్చ రంగుకు చేరుకునే విధంగా నీటి మార్పిడి చేసుకోవాలి. అదేవిధంగా ఎరువుల వాడకాన్ని తగ్గించుకోవాలి. లేత ఆకుపచ్చ రంగు కంటే తేలిక రంగు ఉన్నప్పుడు ఎరువులను వాడి ఆ నీటిలో లేత ఆకుపచ్చ రంగు ఎరువులను వినియోగించాలి. ఈ విధంగా వినియోగించి ప్లవకాల యొక్క స్థాయి సరిగా ఉండే విధంగా చూసుకోవాలి. నీటి యొక్క పారదర్శకత సెసిడిస్ రీడింగ్ ద్వారా ఇరవై ఐదు నుండి ముప్పై సెంటీమీటర్లుగా ఉండాలి. నీటి యొక్క పీహెచ్ను ఏడు పాయింట్ ఐదు నుంచి పాయింట్ ఐదు చర్యలు తీసుకోవాలి. క్షార కాఠిన్యత ఎనభై నుంచి పీపీఎం ఉండేలా చర్యలు తీసుకోవాలి. DO ఐదు నుంచి ఎనిమిది పీపీఎం ఉండాలి. ఉదయం వేళల్లో ప్రాణవాయువు తగ్గి చేపలు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ సమయాల్లో DO పెరిగే విధంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్య యాజమాన్యం. స్పాన్ పెంపకంలో నర్సరీ పాండ్లోని వినియోగించే మేత పోషకాహార లోపం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. చేప పిల్లలను విడుదల చేసేటప్పుడు వాటి యొక్క సాంద్రత ఎక్కువగా ఉండకుండా సమానంగా ఉండేలా చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా ఉండడం చేత పిల్లలు ఒత్తిడికి గురి కాకుండా ఆరోగ్యకరంగా ఉంటాయి. వ్యాధిజనక కారకాలు వ్యాప్తి చెందకుండా శానిటైజర్స్ వినియోగించి రొయ్యలకు వ్యాధిజనక కారకాలు వ్యాప్తి చెందకుండా శానిటైజర్స్ వాడాలి. ఆల్గల్ బ్లూమ్స్ ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నర్సరీ దశ తర్వాత స్పాన్ ఫ్రై దశకు చేరుకుంటుంది. ఫ్రై దశకు చేరుకున్న చేప పిల్లలను రేరింగ్ దశలో మరి ఒక చెరువులో లింక్స్ దశ వరకు పెంచవలసి ఉంటుంది. ఈ దశలో చెరువు తయారీ విధానం నర్సరీ దశలో మాదిరిగానే యాజమాన్య విధానాలు పాటించి చెరువు తయారీ చేసుకోవాలి. చెరువు చేసుకున్న తర్వాత ఎకరానికి ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు లక్షలు స్టాకింగ్ చేయాలి. ఈ విధంగా స్టాకింగ్ చేసిన ఫ్రైకు మేతలుగా ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో ముప్పై కేజీలు వేరుశనగ చెక్క తవుడు ఇరవై రోజుల పాటు, తరువాత అరవై రోజుల పాటు ముప్పై కేజీలు తవుడు అందించాలి. బ్రతుకుదల శాతం ఫ్రై నుంచి ఫింగర్లింగ్స్ ఉత్పత్తిలో అరవై నుంచి ఎనభై శాతం వరకు ఉంటుంది. ఈ విధానంలో మనం నాణ్యమైన చేపలను చేప పిల్లలను ఉత్పత్తి చేయవచ్చును. నాణ్యమైన చేప పిల్లలను ఉత్పత్తి చేసి వాటిని విక్రయించి రైతులు మంచి లాభాలను గడించవచ్చును. నాణ్య విత్తనం వలన చెరువులలో చేపలు వేగంగా వృద్ధి చెంది వాటి యొక్క ఉత్పత్తి యొక్క ఖర్చు తగ్గి ఆర్జించవచ్చును. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదములు.